హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మా ఊరు నుంచి తిరుపతికి వెళ్ళి ఆటో తోలుదామని వస్తుంటే ఒక టికెట్ కూడా దొరకలేదు. రామాపురం దగ్గర వచ్చిన తర్వాత ఒక ఇద్దరు పెద్ద ఆయన, ఒక పెద్ద ఆమె, ఆవుకి ఒళ్ళు బాగాలేదు నాయన, పురుగులు పడిపోయిండాయి, నువ్వు ఎక్కడన్నా తీసుకెళ్తే మీకు ఎంత బాడుగ కావాలంటే అంత ఇస్తామని చెప్పేసి అన్నారు. రామాపురం నుంచి ఓటేరు దగ్గర ఎవరో అడ్రస్ చెప్పారు. ఎర్రి పుచ్చకాయ, ఆ ఎర్రి పుచ్చకాయలు ఆ ఆకు పెడితే ఆవుకి తగ్గిపోతుందని చెప్పేవారు. అంటే అక్కడ నుంచి బయలుదేరి ఒక్కొక్కరిని అడ్రస్ అడుగుతూ వచ్చాను. వస్తూ ఉంటే అక్కడ వాళ్ళతో పాటు పాపం వాళ్ళకి ఏం తెలియదు పెద్దోళ్ళు అని చెప్పేసి ఆటో పక్కన పెట్టి అక్కడ నుంచి బయలుదేరి నేను కూడా వంకలోకి దిగాను. దిగిన వెంటనే వాళ్ళు చెప్పిన అడ్రస్లో కాయలు దొరకలే. ఆ ఏటి మీద నడుస్తూ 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 సుమారు హాఫ్ కిలోమీటర్ నుంచి 1 కిలోమీటర్ దూరంలో వాళ్ళు నన్నైనా మేము ఎట్లో కట్ట చూసుకుంటాం, నువ్వు వెళ్ళినైనా అని చెప్పేసి అన్నారు. నేను అక్కడి నుంచి మళ్ళా ఆ ఏట్లో చూడండి, మంచి ఎండ, అయ్యో ఏం చేద్దాం పాపం ఆ పెద్దోళ్ళు వాళ్ళకి అడ్రస్ తెలియదు, డబ్బు కోసం కాదు ఫ్రెండ్స్, మన వంతు మనం సహాయం చేద్దామనే ఉద్దేశంతో వాళ్ళు పెద్దవాళ్ళు కదా వాళ్ళకి చూపిద్దామని చెప్పి నేను వస్తున్నాను. కానీ ఇక్కడ ఎక్కడా కూడా కనిపించలే. నేను కూడా వెతుక్కుంటూ వెళ్తున్నా, వాళ్ళు అటు వెళ్తున్నారు. నేను మళ్ళీ రిటర్న్ చూస్తూ వచ్చి ఆటో దగ్గరికి వెళ్ళి మళ్ళా తోలుదామని వచ్చాను. తగిలే కాలికే దెబ్బ అన్నట్టు నాకు త్వరగా వెళ్ళి తిరుపతి టౌన్కి పోయి నాలుగు కిరాయి బాడుగలు తోలితే డబ్బులు వస్తాయని బయలుదేరితే ఆ పెద్దవాళ్ళు తగిలితే మనం కాదని అనలేం. ఏం చేద్దాం ఫ్రెండ్స్, కానీ సర్వీస్ ఇవ్వడం మన ధర్మం కదా. ఉంటాను ఫ్రెండ్స్.